ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం మొదటగా ఎవరి మీదైనా జాలిపడాలి, అరే పాపం ఏం వీళ్ళ పరిస్థితి అని చెప్పి జాలిపడాలి అని అంటే మొదట పవన్ కళ్యాణ్ మీద, ఆ పార్టీ కార్యకర్తల మీద, ఆయన అభిమానుల మీద అరే అని చెప్పి మీరు జాలి అంటారా లేకుంటే మరో పేరు పెడతారా, ఏమైనా పెట్టుకోండి. కారణం ఏంటి అంటే 10 సంవత్సరాలు రాజకీయ పార్టీ పెట్టినా వాళ్ళ గమ్యం ఏంటో తెలియదు, వాళ్ళ టార్గెట్ ఏంటో తెలియదు, వాళ్ళ డెస్టినేషన్ ఏంటో తెలియదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీద ద్వేషాన్ని ప్రదర్శించడం తప్పితే దానికోసం రాజకీయ పార్టీలు పెట్టడం ఎందుకు? రాజకీయ పార్టీ అంటే దానికి ఒక సిద్ధాంతం ఉంటుంది, దానికి ఒక ఏమంటారు ఒక డెస్టినేషన్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది. అట్లాంటివి ఏమీ లేని పార్టీ ఒకటి. నిన్న మొన్నటి వరకు ఏమో వారాహి వారాహి అని వేసుకొని తిరిగి అమ్మవారి సాక్షిగా సీఎం కావాలి, దేవుడి సాక్షిగా సీఎం కావాలి, ఆయన సాక్షిగా సీఎం కావాలి, ఇంతవరకు అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా ఇవ్వండి ఇవ్వండి సీఎం మీరు ఇవ్వండి అని చెప్పి ఈయన ఓ సినిమా షూటింగ్ లెవెల్లో వీరావేశాన్ని ప్రదర్శించారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత అప్పుడప్పుడు చెప్పుకుంటూ వస్తున్నారు, ఎన్నికలు వచ్చిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత చూసుకుందాం, ఇప్పుడు సీఎం అభ్యర్థి ఎవరన్నది కాదు ముఖ్యము, అది ఇది అని అందరికీ తెలుసు. ఆ అభిమానులను కార్యకర్తలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళేమో పాపం వాళ్ళ అమాయకులనాలో, వాళ్ళ అభిమానులు కార్యకర్తలను, లేకుంటే అజ్ఞానులు అనాలో, ఇంకొక అడుగు ముందుకేసి ఇంకేమైనా అనాలో తెలియదు. కానీ సినిమా ఫంక్షన్కి, రాజకీయ ఫంక్షన్కి, తెలంగాణకి లేకుంటే ఆంధ్రప్రదేశ్కి యాడా తేడా లేకుండా సీఎం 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 అని అరుస్తుంటారు, సీఎం సీఎం అని. తాజాగా నారా లోకేష్ ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఇప్పుడు అరవండ్రా అబ్బాయిలు సీఎం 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 అని నారా లోకేష్ క్లియర్ కట్గా చెప్పేశారు. ఏమని? పవన్ కళ్యాణ్తో ఏమన్నా కనుక ముఖ్యమంత్రి పదవి పంచుకుంటారా అంటే అసలు ఆ ప్రశ్నే రాదు. పవన్ కళ్యాణ్ చెప్పాడు ఆంధ్రప్రదేశ్కి అనుభవం ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి కావాలి అని. అంటే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, డైరెక్ట్ పేరే చెప్పారు కదా లోకేష్. పవన్ కళ్యాణ్ ఏమో అనుభవం ఉన్న వాళ్ళు కావాలి అన్న, అనుభవం ఉన్న వాళ్ళు కావాలి అన్నారు అని అంటే నారా లోకేష్ అన్నాడు చంద్రబాబు లాంటి అనుభవం ఉన్న వాళ్ళు కావాలని పవన్ కళ్యాణ్ చెప్పాడు. ఆ ప్రశ్న ఎందుకు వస్తుంది? షేరింగ్ అనే ప్రశ్నే రాదు అని ఖరాఖండిగా చెప్పి పడేశారు. అంటే పవన్ కళ్యాణ్ అయినా వాళ్ళ నాయకులు, పార్టీ కార్యకర్తల అభిమానులైనా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు జనసేన పార్టీ జెండా టీడీపీ జెండాతో కలిసి మోయాల్సింది చంద్రబాబును భుజాల మీద కూర్చోబెట్టి సీఎం సీట్ వరకు తీసుకెళ్ళాలి అని అది వాళ్ళ టార్గెట్. ఇప్పుడు లోపల లోపల మాట్లాడుకునేది పవన్ కళ్యాణ్ టార్గెట్ కూడా అదే. కనీసం వాళ్ళని మభ్య పెడుతూ అన్న వద్దామనుకున్నారు. పాపం లోకేష్ డైరెక్ట్ కమెంట్ చేసేసారు. డెఫినెట్లీ ఇది వివాదాస్పదం అవుతుంది అండ్ జనసేన అభిమానులు వాళ్ళు వీళ్ళు ఫీల్ అవుతారు. వాళ్ళని ఏదో తాత్కాలికంగా సాటిస్ఫై చేయడం కోసం దీనికి మళ్ళీ ఏమైనా వివరణ ఇచ్చుకునే అలాంటి సవరణ లాంటి కమెంట్స్ వస్తాయి, మీరు చూస్తుండండి. లోకేష్ డైరెక్ట్ చేసిన కమెంట్స్కి మళ్ళీ సవరణ వస్తాయి, అనుమానం అక్కర్లేదు.
సవరణ వస్తాయి. డైరెక్ట్ అదే నిజం. ఏదో ఇలా పాపం మభ్య పెట్టడం కోసం ఆ విధంగా ఇప్పుడు అరవంటారు అబ్బాయిలు సీఎం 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 అని. అరే ప్రపంచంలో ఇంత దారుణమైన పార్టీ, ఇంత దారుణమైన కార్యకర్తలు ఏడా ఉండరు. వాళ్ళకంటే కనీసం ఒక టార్గెట్ ఉంటుంది. ఇప్పుడు దీని ద్వారా లోకేష్ చెప్పడం ద్వారా మరొకటిగానే క్లియర్ ఏమని, ఓ 20, 25కి మించి సీట్లు కానీ ఇచ్చే పరిస్థితి లేదు, 25, 28కి మించి ముఖ్యమంత్రి షేరింగ్ లేదని. వీళ్ళన్నట్లు 40, 50, 60 ఇచ్చారనుకోండి, తప్పక సీఎం ఏమంటారు సీట్ షేరింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉన్న వాళ్ళు ఒక్కరే రాలేరు కాబట్టి. ఇప్పుడు దీని ద్వారా వాళ్ళకి ఇచ్చేటివన్నీ పోయేటివన్నీ, అదే కదా లోకేష్ ఉద్దేశం కూడా. వాళ్ళకి ఇచ్చేటివన్నీ గెలిచేటివన్నీ, మళ్ళీ సీఎం సీట్ షేరింగ్ ఏంటి, వాళ్ళకి ఇచ్చే సీట్లు ఎక్కువ ఉండవు, అది క్లియర్. సీఎం సీటు క్లియర్. అందుకే పవన్ కళ్యాణ్ కూడా 10 ఏళ్ళు టీడీపీతో పొత్తు ఉండాలి, పొత్తు ఉంటుంది, ప్రిపేర్ అవ్వండి అన్నారు. అంటే 10 ఏళ్ళ వరకు టీడీపీ వాళ్ళే ముఖ్యమంత్రి ఉంటారు, 10 ఏళ్ళ తర్వాత మనం ఏమైనా మాట్లాడుకుందాం, అప్పటి వరకు అయితే జెండాలు మోయడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి డైరెక్ట్ చెప్పినట్లే ఉన్నారు. డైరెక్టే కదా ఇవన్నీ. అని ఇంకో మాట కూడా చెప్పాడు అబ్బా లోకేష్ అయితే. ఆయన ప్రశ్న అడిగిన ఆయన జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాలను మీరు తీసేస్తారా అని అడిగితే లోకేష్ లేదు లేదు, మేము వాటినే సూపర్ 6గా అమలు చేస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాలను సూపర్ 6గా అమలు చేస్తాం, డైరెక్ట్ ఇదే మాట అన్నారు. నవరత్నాలు will take it in form of super 6 అన్నారు. ఇంగ్లీష్లో అన్నారు, తెలుగులో అంటే నవరత్నాలనే మేము యాజ్ it ఈస్గా సూపర్ 6గా అమలు చేస్తాం, పేరు ఒకటి మారుస్తాము అని. మరి జగన్మోహన్ రెడ్డి గారి పథకాలనే వీళ్ళు అమలు చేసేటట్లయితే మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు దించాలనే ప్రశ్న ఏమైనా వస్తుందా బేసిక్గా? సో మొత్తానికైతే నారా లోకేష్ ఇంటర్వ్యూ ఇది. ఇంతవరకు వాళ్ళు ఏమంటారు వాళ్ళ సొంత మీడియా ప్రశ్నలు ఆన్సర్లు వాళ్ళే ఇచ్చేసుకుని ఇంటర్వ్యూలు చేయించుకున్నారు కాబట్టి ఏదో పెద్ద ఎఫెక్టివ్ అనిపించలేదు. కానీ ఇప్పుడు ఈయన చేసిన దాంట్లో కొంతవరకు నారా లోకేష్ క్లియర్ కట్గా డైరెక్ట్గా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మరి జనసేన టీడీపీ పొత్తు మీద ఎలాంటి ప్రభావితం చూపెడుతుందో, తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ వాళ్ళు అమలు చేస్తామంటున్న మేనిఫెస్టో మీద ఎలాంటి ప్రభావం చూపెడుతుందో చూడాలి మరి.